అంటే చాలా మందితో మాట్లాడి నేను చాలా మందితో డిస్కస్ చేసి వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి నాకు ఒక 500 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను ఈ వీడియోకి. నాకు ఇస్తే చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, హెల్ప్ఫుల్ అవుతుంది. అట్లాగే యూట్యూబ్ కూడా లైక్స్ వల్ల యూట్యూబ్ వీడియోలు చాలా మంది చూపిస్తుంది. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే బిజినెస్ ఏంటంటే, మీరు ఒకసారి ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఈ వెబ్సైట్స్ ఒకసారి ఓపెన్ చేయండి. చేసిన తర్వాత డీహైడ్రేటెడ్ ఫ్రూట్స్ అని ఒకసారి మీరు సెర్చ్ చేయండి. ఇవి మాక్టైల్స్లో వాటిలో బాగా వాడతారు అనమాట. చాలా రకాల డీహైడ్రేటెడ్ ఫ్రూట్స్కి సంబంధించినటువంటివన్నీ మీకు ప్రొడక్ట్స్ కనిపిస్తాయి. డీహైడ్రేటెడ్ పైనాపిల్స్ అని, ఆపిల్స్, కివి, ఆరెంజ్ ఇవన్నీ కూడా డీహైడ్రేటెడ్ లో కనిపిస్తాయి మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో వెతికితే. ఒక్కొక్క ప్రొడక్ట్ లో ఒక్కొక్కటి 50 గ్రాముల ప్యాక్ 300 రూపాయల నుంచి 500 రూపాయల ప్రైస్ రేంజ్ లో సేల్ చేస్తున్నారు వీటిని. అంటే ఈ ప్రొడక్ట్ యొక్క ప్రైస్ ఆన్లైన్ లో ఇట్లా ఉంటుంది. అయితే వీటిని ఎట్లా తయారు చేయాలి, ఎట్లా ప్యాక్ చేయాలి, మనకు వచ్చే ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి అనేది మనం చూద్దాం. మార్కెటింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. డీహైడ్రేటెడ్ ఫుడ్స్ తయారీకి మనకి ఎయిర్ ఫ్రైయర్ కావాల్సి ఉంటుంది. ఈ ఎయిర్ ఫ్రైయర్ మనకు ఆన్లైన్ లో 5,000 రూపాయలకి దొరుకుతుంది. దాన్ని మీరు సెర్చ్ చేసి మంచిది ఒకటి కొనుక్కుని పెట్టుకోవాలి. ఫస్ట్ ముందుగా మనకు కావాల్సిన ఫ్రూట్స్ ని తెచ్చుకుని నీట్ గా వాష్ చేసి వాటిని క్లాత్ తో తుడుచుకోవాలి. డ్రై అయిన తర్వాత వాటిని చిన్న చిన్న స్లైసెస్ కింద మనం కట్ చేసుకుని వాటిని అలా కట్ చేసినటువంటి ఫ్రూట్స్ ని ఎయిర్ ఫ్రైయర్ లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత certain temperature 100 to 120 degrees temperature పెట్టుకున్న తర్వాత 5 to 10 minutes timer అనేది మనం సెట్ చేసుకుంటే ఎయిర్ ఫ్రైయర్ లో ఉన్నటువంటి హాట్ ఎయిర్ వేవ్స్ జనరేట్ అయ్యి ఫ్రూట్స్ లో ఉండేటువంటి వాటర్ కంటెంట్ కానీ తేమని కానీ మొత్తం ఎవాపరేట్ చేసేస్తుంది. చేసేసిన తర్వాత ఈ ఫ్రూట్స్ అనేవి మనకి డ్రైగా క్రిస్పీగా తయారవుతాయి. వీటిని మనం నీట్ గా మంచిగా ప్యాక్ చేసుకోవాలి. ప్యాకింగ్ చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ మనం ఆ ప్యాకింగ్ చేయటం వల్ల ఏమవుతుందంటే అట్లా చూసిన వాళ్ళకి వెంటనే ఇది ఆన్లైన్ సేల్ కాబట్టి ప్యాకింగ్ ఎట్లా ఉందో వాళ్ళు కంపల్సరీ చూస్తారు. ఫస్ట్ లుక్ అదే. సో ప్యాకింగ్ నీట్ గా చేసుకోవాలి. దీనికోసం మనం పర్ఫెక్ట్ ప్యాకింగ్ అనేటువంటి వెబ్సైట్లు అవి ఉంటాయి. వాటిలో ప్రీమియం ప్యాకింగ్ కవర్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. అవన్నీ కూడా తీసుకుని వేసుకోవచ్చు. 4 రూపాయలు 5 రూపాయల ప్రైస్ రేంజ్ లో కవర్స్ అనేవి మనకు దొరుకుతాయి. వితౌట్ ఎనీ బ్రాండింగ్ నేమ్ తో కూడా వస్తాయి. దాని మీద మనం స్టిక్కర్ వేసుకోవచ్చు, అది ఇది పెట్టేసుకోవచ్చు. సో ఇక మన కస్టమైజేషన్ మనం చేసుకోవచ్చు. ప్రాఫిట్స్ ఏ రకంగా ఉంటుంది దీంట్లో, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, 50 గ్రాముల ప్యాక్ అనేది మీకు చక్కగా 300 500 రూపాయల ప్రైస్ రేంజ్ లో సేల్ చేస్తున్నారు. మనం ఒక 100 రూపీస్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చే విధంగా ప్రైస్ ని మనం జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 50 గ్రామ్స్ పైనాపిల్ తయారు చేయడానికి మనకి 500 గ్రామ్స్ లేదా 300 గ్రామ్స్ పైనాపిల్ అనేది ఖర్చు అయింది అనుకోండి. ఆ ఖర్చులు అన్నింటినీ కలుపుకుని మనం ప్యాకింగ్ ఖర్చుతో పాటుగా దాని మీద ఒక 100 రూపీస్ మార్జిన్ వేసుకుని దాని ప్రైస్ ను మనం ఫిక్స్ చేసుకోవాలి. దాన్ని ఎట్లా సెట్ చేసినా సరే ఆన్లైన్ లో ఉన్నటువంటి ప్రైస్ కంటే తక్కువగానే మన ప్రైస్ వస్తుంది. మన కంగారు పడక్కర్లా. ఎందుకంటే ఆన్లైన్ లో పెద్ద పెద్ద కంపెనీలు సేల్ చేయడం వల్ల ప్రైస్ చాలా ఎక్కువ పెడుతున్నారు. మనం స్టార్ట్అప్ లో ఉన్నాం కాబట్టి ఖర్చుని చాలా తక్కువగా మనం చేసుకుంటూ ప్రైస్ రేంజ్ని తగ్గించుకుంటూ 100 రూపీస్ ప్రాఫిట్తో మనం ముందుకెళ్తే సరిపోతుంది. రోజుకి ఈ విధంగా 10-15 ఆర్డర్లు వచ్చినా సరే 1000 రూపాయలు స్టార్టింగ్లో వస్తుంది. సో ఆన్లైన్లో ఏంటంటే 10 ప్రొడక్ట్స్ మనం ఆన్లైన్లో సేల్ చేసినా సరే డిజిటల్ మార్కెటింగ్ చేసుకుంటే కనుక ప్రొడక్ట్ సేల్స్ అనేవి నెమ్మది నెమ్మదిగా పెరుగుతాయి. లాంగ్ టర్మ్ అనమాట ఈ బిజినెస్. సో ఈ బిజినెస్ కి సంబంధించి ఏదైనా వెబ్సైట్ స్టార్ట్ చేసుకుని అందులో ఒక స్టోర్ని కనుక ఓపెన్ చేసుకోవాలంటే అట్లా కూడా చేసుకోవచ్చు. సో ఫ్రీగా మనం దానికి సంబంధించి ఎటువంటి ఖర్చు లేకుండా అది కూడా చేసుకోవచ్చు. సో మీకు వీలైనంత ఎక్కువ లైక్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చిన లైక్ ఏమవుద్దంటే యూట్యూబ్ ఏం చేస్తుందంటే, ఓకే బలానా వాళ్ళు ఎక్కువ లైకులు పడ్డాయి దీనికి, సో ఇంకొంతమందికి చూపిద్దామని ఇంకొంతమందికి చూపిస్తుంది. ఇప్పుడు 500 లైకులు టార్గెట్ కదా మనకి, 500 మంది లైక్ కొట్టారు అనుకోండి, ఇంకొక కొత్త మందికి చూపిస్తుంది, ఇంకొక 2000 మందికి చూపిస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కువ మంది చూసి ఏమవుతుందంటే ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తారు, వాళ్ళు బిజినెస్ లో సక్సెస్ అవుతారు, రన్ అవుతారు, వెళ్తుంది. సో అందువల్ల లైక్లు అన్నిసార్లు అడుగుతున్నాను అనమాట. 500 లైక్లు టార్గెట్ ఈ వీడియోకి దయచేసి ఇవ్వండి. Thank you.